వేదాలు కొంచెం ప్రామాణికంగా తీసుకుంటాం. మరి ఆవు పూజకు సంబంధించి కనుక వీటికి సంబంధించి వేదాల్లో ఏమైనా ఉందా?
అసలు వేదంలో ఏముందో మనం ఆలోచిస్తే భయం వేస్తుంది. ఎందుకంటే వేద మతానికి ఇప్పుడున్న హిందూ మతానికి ఏ సంబంధం లేదు. అసలు వేదంలో గుడి లేదు, వేదంలో ఈ రాముడు కృష్ణుడు లేరు, వేదంలో పురాణాలు లేవు, వేదం సిస్టమే వేరే ఉంది. నేను వేదం చదివినప్పుడు నన్ను దిగ్భ్రాంతి గురి చేసినటువంటి ఈ శ్లోకం ఎక్కడదంటే, ఇది మనకి ప్రథమ మండలంలో, మొట్టమొదటి మండలంలో 161వ సూక్తంలో ఉన్నటువంటి ఒక శ్లోకం రుక్కు ఈ విధంగా ఉందండి. శ్రోణమేక ఉదకం గాభవాజతి మాంసమేక పింశతి శూనయా భృతం అనిమృచ శకృదేకో అపాభరత్ కిం స్విత్ పుత్రేభ్య పితరా ఉపావతు. దీనికి వారు చేసినటువంటి అనువాదం వెంకట నరసింహ వారు చేసిన పద్యానువాదం చెప్తాను.
అర్థం ఏంటి?
రుభువులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. రుభువులు అనేటువంటి వాళ్ళు దేవతలు. వాళ్ళు మనుషుల నుంచి దేవతలు అయ్యారు. అంటే మనుషుల నుంచి కొంతమంది దేవతలు అయ్యేటువంటి స్కీమ్ మన హిందూ మతంలో ఆ రోజు ఆశ్చర్యమైనటువంటి ఒక విధానం ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఇలాంటిది. వేదంలో అప్రిషియేట్ చేయాల్సిన విషయాలు ఇది ఒకటి. ఈ రుభువులకు సంబంధించిన ప్రసక్తి దీంట్లో వస్తుంది ఈ శ్లోకంలో. ఒక్కడు గోవు నుండి కడు నొప్పుగా వచ్చాడు రక్తమంతయు దక్కక కుమ్మరించు. బహుశా గోవు నరికారు, రక్తం వచ్చి పడిపోతుంది కదా, దాన్ని ఒక ఆయన ఎత్తి బయట పోస్తున్నాడు ఆ రక్తం అంతా. ఒక్కడు గోవు నుండి కడు నొప్పుగా వచ్చాడు రక్తమంతయు దక్కక కుమ్మరించు. మరి ఒక్కడు కత్తిని గోసి, మరొక ఆయన కత్తిని తీసుకున్నాడు, కోస్తున్నాడు. కత్తిని గోసి మాంసమున్ పక్కక చేర్చుచుండే. బహుశా గోవుని చంపిన తర్వాత ఉన్న దృశ్యాన్ని చెప్తున్నారు వాళ్ళు. ఒక ఆయన ఏం చేశాడంటే రక్తాన్ని బయట పారబోసాడు. ఏ జంతువుకైనా రక్తం వేస్టే కదా. తర్వాత దీన్ని మాంసాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక ఆయన పక్కన పెడుతున్నాడు కూర వండుకోవడానికి వీలుగా. మరి ఒక్కడు కత్తిని గోసి మాంసమును ప్రక్కకు చేర్చుచుండే బహు భావన చేయుచు సూక్ష్మ బుద్ధితో, చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు. ఒక్కడు మూత్రముఖ్యముల నోపిక వేరుగు చేయుచుండడే. మూత్రముఖ్యాలంటే ఈ మలమూత్రాలు బయటకు వెళ్ళేటువంటి పార్ట్స్, అవి తినడానికి పనికిరావు కాబట్టి. అలాగే ప్రేవులు కూడా బహుశా ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తారు కదా, అవన్నీ ఒక ఆయన తీసి పక్కన పెడుతున్నాడు.
పెద్ద ప్రేగులు
అంటే పెద్ద ఆవును నరికారు, ఒక ఆయన రక్తం అంతా బయట పారబోస్తున్నాడు, ఒక ఆయన మాంసాన్ని పక్కన పెడుతున్నాడు, ఒక ఆయన మూత్రముఖ్యాలు అంటే ఈ మలమూత్రాలకు సంబంధించినటువంటి అవయవాలను తీసి పక్కన పెడుతున్నాడు. పుత్ర కులవల రుభువులు, ఇందాక చెప్పిన రుభువులు వీళ్ళు, వాళ్ళు కొడుకుల్లాగా యజ్ఞం చేసే ఆయనకు సాయం చేయడానికి వచ్చారు. పుత్రకుల వలె రుభువులు పుణ్యకర్మలన్నీ చేయుచునుండగా యజ్ఞమందు దంపతులు చేయవలసిన తగిన కర్మలుండునని చెప్ప శక్యమే పండితుండ అంటాడు. అంటే ఇంకా నువ్వు చేయడానికి ఏం పని ఉందయ్యా? రుభువులు వచ్చారు, ఒక ఆయన ఆ రక్తం అంతా బయట పోసాడు, ఒక ఆయన మొత్తం మాంసం తీసి పక్కన పెట్టాడు, ఇంకొక ఆయన మూత్రముఖ్యాలను వేరు చేశాడు. ఇంత వాళ్ళు ఇంత కొడుకులాగా చేస్తున్నప్పుడు ఇంకా నువ్వు చేయడానికి ఏం పని మిగిలింది అంటున్నాడు. ఇంత స్పష్టంగా గోవధకి సంబంధించిన వర్ణన శబ్దం గో ఒక్కడు గోవు 161 అండి.
నంబర్ ఏదో చెప్పినారు మీరు.
101 ప్రథమ మండలంలో, 161 సూక్తంలో, ఇది 10వ రుక్కు,
10వ మండలంలో 161వ
161వ సూక్తంలో 10వ రుక్కు.
10వ రుక్కు.
10వ రుక్కు చాలా స్పష్టంగా మనకి ఇంత స్పష్టంగా
యజ్ఞాలలో గోవును ఎట్లా వధిస్తారు, ఎట్లా వివరంగా.
చాలా వివరంగా చెప్పారు. అందుకని ఆవును చంపకూడదు అనేటువంటి అభిప్రాయం మెల్లమెల్లగా హననం చేయకూడని ఆవు అనేటువంటిది మనకి ఋగ్వేదంలో 10వ మండలంలో 1వ మండలంలో 164వ సూక్తంలో 40వ రుక్కులో హననం చేయకూడదు, చంపకూడనటువంటి ఆవు అని మాట వాడు. చంపే ఆవు, చంపకుండా ఆవు రెండు ఉన్నాయి అంటే కొన్నింటిని చంపకూడదనే భావన మొదలైంది అని అర్థం. చంపుతున్నారని చెప్పడానికి బోల్డ్ అని ఉదాహరణలు ఉన్నాయండి. ఏది 10వ మండలం 79వ సూక్తం 6వ రుక్కులో అగ్నిని వర్ణిస్తున్నప్పుడు గోవుని ఖడ్గంతో ఖండించినట్టు, గోవుని కత్తితో నరికితే ఎట్లా ప్రవర్తిస్తుందో, ఎట్లా ప్రవర్తిస్తుందండి? రకరకాలుగా ప్రవర్తిస్తుంది కదా. లేదు లేదు, బహుశా గోవుని నరికేటువంటి కత్తి మాదిరిగా ప్రవర్తిస్తుంది ఇది అగ్ని అని అగ్నిని ఆ మాట రాశారు. 10వ మండలం 79వ సూక్తం 6వ రుక్కులో మనకి ఈ మాట కనిపిస్తాయి. ఇక జంతు మాంసాన్ని గురించి మనం విస్తారం ఉందని నేను దానికి ఆవుకి పరిమితం అవుతున్నాను. ఆవుకి, ఎద్దుకి, బీఫ్ కి పరిమితం అవుదాం మనం మాంసానికి. జంతు మాంసాన్ని గురించి చెప్పాలంటే అంతు బుద్ధులేదు. కానీ ఇవాళ దీని గురించి మనం మాట్లాడుకుంటే కనుక గోవుల్ని పొగడటం, గోవులు జాగ్రత్తగా చూసుకోవాలి, గోవులు నడుస్తుంటే వాటి సౌందర్యం, గోవులు ఇంద్రుడితో సమానమై ఇలాంటి మాటలు కొన్ని వచ్చినాయి తర్వాత తర్వాత. కానీ ఎగ్జాక్ట్ గా సర్వదేవతలు ఉన్నారు ఆ స్థాయి అయితే ఇప్పుడు లేదు. అయితే ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంద్రుడికి ఫేవరెట్ డిష్, ఇంద్రుడు ప్రధానమైన దేవుడు ఋగ్వేదంలో. ఇంద్రుడికి బాగా నచ్చే కూర ఏంటంటే మహిషాలు, అంటే దున్నపోతులు, బీఫే ఆయన చాలా ఇష్టం. 5వ మండలం 29వ సూక్తంలో 7వ రుక్కులో ఇంద్రుడి కోసం అగ్ని 300 మహిషాలు వండాడు. 300 300 దున్నపోతులు తిన్నాడంటే ఆయన పొట్టాను, ఆయన స్థాయి మీరు ఊహించుకోవచ్చు.
దున్నపోతులను.
అంటే ఇంద్రుడు అందరిలో పెద్ద దేవుడు కదా, తినొచ్చు కూడా, దాన్నే ఉంది. 300 మహిషాలని వండారు అని చెప్పి దాంట్లో రాశారండి. 8వ రుక్కులో ఇంద్రుడు ఆ 300 తినేశాడు, భక్షించాడని కూడా చెప్పారు తన దవడలతో. మళ్ళీ వండినంత మాత్రం ఆయన గురించి వండారు కానీ ఆయన టేస్ట్ చేసి వెళ్ళిపోయాడు, అలా ఏం లేదు, 300 తిన్నాడని దాంట్లో కూడా మనకి ఇంకొక రుక్కులో చెప్పారు. అలాగే ఇంద్రుడి కోసం పూష విష్ణువు కలిసి 100 మహిషాలను వండారు అనేటువంటిది 6వ మండలంలో 17వ సూక్తంలో 11 రుక్కులో వస్తుంది. పూష అనేటువంటి ఆయన సూర్యుడు దేవతల్లో సూర్య దేవతలు అంటారు వాటిని. పూష ఒక దేవత అనమాట. తర్వాత ఆయన సూర్యుడు అయ్యాడు వేరే కదా. అంటే అనేక మంది దేవతలు కలిసిపోయారు, ఆదిత్య దేవతలు అందరూ కూడా. పూష వేరే దేవుడు మామూలుగా అయితే. ఈ పూషను విష్ణువు ఇద్దరు కలిసి, విష్ణు మైనర్ దేవుడే ఋగ్వేదంలో. ఆ మాట అంటే చాలా మంది హిందువులు కోపం వస్తుంది, ఇంద్రుడే ప్రధానమైన దేవుడు. సో పూషాను విష్ణువు కలిసి 100 మహిషాలని వండారు, ఎవరి గురించి? ఇంద్రుడి గురించి అని 6వ మండలంలో 17వ సూక్తం 11వ రుక్కు మనకు సాక్ష్యం చెప్తుంది. అలాగే యజ్ఞంలో దానం ఇచ్చేటువంటి పశువులకి గుండె, గిట్టలు, కొమ్ములు క్రమంగా తొలగిస్తారు అన్నారు. కొమ్ములు గిట్ట ఎందుకు తొలగిస్తారు? దాన్ని ఖండిస్తేనే తొలగిస్తారు.
గుండె తొలగించిన తర్వాత ప్రాణం
ప్రాణం ఉంటుంది అంటే చంపిన తర్వాత అని అర్థం, దాని అర్థం. ఇటువంటి మాటలు మనకి 8వ మండలం 47వ సూక్తంలో 17వ రుక్కులు మనకు కనిపిస్తాయి. అలాగే ఋగ్వేదం 10వ మండలం 27వ సూక్తంలో ఇంద్రుడు, అలాగే ఆ సూక్తానికి దేవత ఇంద్రుడు, ఋషి ఇంద్రపుత్రుడు అనేటువంటి వసుక్రుడు అనేటువంటి ఆయన ఇంద్రుడు కొడుకు, వీళ్ళిద్దరు ఉన్నారు. ఈ వసుక్రుడు ఇంద్రుడి కొరకు బలిష్టమైన వృషభమును వండింతును అన్నాడు. వృషభం అంటే ఏమిటి? ఎద్దు.
ఎద్దు.
దాని గురించే మీరు డీసీఎంలు తగలబెట్టేది. ఆ వృషభాల్ని ఎద్దు మాంసమే కదా, బీఫ్ అంటే అదే. ఇప్పుడు దాని ఎద్దు మాంసాన్ని నేను వండిస్తున్నాను ఇంద్రుడికి అని ఇంద్రుడి కొడుకు చెప్పడం అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఇంద్రుడు బీఫ్ ఈటర్ అని మనం అనుకోవాలి. అలాగే 10వ మండలం 28వ సూక్తం 3వ రుక్కులో వసుక్రుడు అంటే ఇంద్రుడి కొడుకు, ఇంద్రుడిని ఉద్దేశించి యజమాని వృషభాన్ని వండుతాడయా, నువ్వు ఆగు తిని వెళ్ళు అని చెప్తున్నాడు. ఇది కూడా మనకి రికార్డు కనిపిస్తుంది. అలాగే ఇంద్రుడు స్వయంగా చెప్తాడు 10వ మండలం 86వ సూక్తం 14 రుక్కులో నా కొరకు ఇంద్రాణి, ఇంద్రాణి అంటే ఇంద్రుడి భార్య, యాజ్ఞికుల్ని ప్రోత్సహించింది, ఎంజాయ్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసింది ఆమె. ఏమని? వారు 15, 20 ఆబోతులను వండారు.
ఆంబోతులు.
ఇది కూడా ఆయన బీఫే. ఎవరు వండారు? యజ్ఞం చేసేవాళ్ళు వండారు. ఎవరు ప్రోత్సహించారు? ఇంద్రుడి భార్య ప్రోత్సహించింది, మా ఆయనకు అది ఇష్టమని. సో ఇప్పుడు ఇంద్రుడు చెప్తున్నాడు, నా కొరకు ఈ విధంగా వండించారు, వాటిని తిందును.
సో ఇంద్రాణి ఇంద్రుని కోసము ఆబోతులు వండించింది.
నేను తింటాను, వాటిని తిని బలిసిపోతాను. ఈ యాజ్ఞికులు నా రెండు కుక్షులందు సోమము నింపుతురు. అదే కాకుండా సోమం అంటే కొంచెం మత్తు కలిగించేటువంటిది. సరే, అది ఏమిటనే దాని మీద డిస్ప్యూట్స్ ఉన్నాయి. సోమం అనేటువంటి దేవతగా కూడా చూస్తారు. ఈ సోమాన్ని నేను రెండు పొట్టలు ఉన్నాయండి, రెండిట్లో కూడా నేను నింపేస్తాను వాటిని చెప్తున్నాడు. తినేస్తాను, బీఫ్ తింటాను, ఇది తింటాను అని చెప్తున్నాడు, తాగుతాను అని చెప్తున్నాడు. అదే విధంగా 10వ మండలం 89వ సూక్తం 14 వరకులో ఒక ఇంట్రెస్టింగ్ మాట ఉంది. ఏమిటంటే గోహత్య స్థానము అంటే గోవులను చంపేటువంటి ప్లేస్. అంటే ఏమిటి? కబెళ లేదా పోనీ ఏదైనా కార్యక్రమానికి వాడిని చంపే ప్లేస్ ఆ పక్కన ఉండి చంపుతున్నారు అనుకో, ఆ నరికేటువంటి ప్లేస్. గోహత్య స్థానమున గోవుల్ని వధించినట్లు అని ఒక సామెత చెప్పినంత ఈజీగా చెప్పారు. అంటే ఆ రోజు సమాజంలో గోవుల్ని చంపడం, ఆ గోహత్య స్థానాలు ఉండడం, వాటిలో గోవుల్ని వధించడం జరిగింది అన్నట్టుగా మనకు స్పష్టమైనటువంటి ఉదాహరణ మనకి ఋగ్వేదం 10వ మండలం దొరుకుతుంది. అలాగే ఋగ్వేదం 10వ మండలం 91వ సూక్తంలో అశ్వమేధాన అగ్నికి అశ్వములు బలిష్ట వృషభములు పిరికి మేకలు ఆహుతిగా ఇవ్వబడతాయి.
అశ్వమేధ యాగం గురించి
అశ్వమేధ యాగంలో అగ్నికి అశ్వాల్ని గుర్రాలను ఇస్తాం, బలిష్టమైనటువంటి వృషభాలను ఎద్దుల్ని ఇస్తాం, పిరికి మేకలను కూడా మేము బలిస్తాం అని స్పష్టంగా చెప్పడం అనేది మనకు కనిపిస్తుంది. ఈ నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు దీనికి చెప్తూ ఏ అగ్ని యందు సేచన సమర్థాశ్వములు, సేచన అంటే మనం తినగలిగినటువంటి అటువంటి అశ్వాలు వృషభాలు స్వభావముచే వంజములకు మేషములు దేవతార్థము పరిత్యజ్యములగుచు అశ్వమేధమునందు ఆహుతములగుచు. స్పష్టంగా టీటీడీ వాళ్ళ అనువాదం ఉండేది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ రోజు కూడా అనువాదాల పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలు నెట్లో కూడా పెట్టారు. మీరు కావాలంటే బ్రౌజ్ చేస్తే వస్తాయి.
అంటే ఇప్పటిదాకా మీరు చదివి ఎక్స్ప్లెయిన్ చేసిందంతా టీటీడీదేనా?
మొత్తం అంతా నేను టీటీడీది కాకుండా బయట నేను ఒక పుస్తకం
ఇప్పుడు లాస్ట్ చివరి అక్షరాలు
ఈ నేమాల వెంకట నరసింహ శాస్త్రి గారి ద్వారా టీటీడీ అనువాదం ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీకు వేదం అవైలబుల్ గా ఉన్నది. వేదంలో మనం ఆవుని ఎద్దుల్ని శుభ్రంగా తిన్నాము, తప్పు వద్దనేటువంటి ధోరణి కూడా వచ్చింది. పూజించాలని చాలా తప్పుడు వచ్చింది. మీరు గీత చదివితే సుప్రసిద్ధమైన శ్లోకం ఒకటి ఉంటుంది. గీతలో ఏముందండి శ్లోకం? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి అంటే ఆవు, హస్తిని ఏనుగు. విద్యా వినయ సంపన్న అంటే విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు ఆయన. గవి అంటే ఆవు, హస్తిని అంటే ఏనుగు. సునిచైవ స్వపాకేచ, సుని అంటే కుక్క, స్వపాక అంటే కుక్కను తినేటువంటి చండాలుడు. పండిత సమదర్శన అన్ని సమానంగా చూడమన్నాడు. ఇప్పుడు ఆవు ఎట్లాగా తల్లి అవుతుంది? ఆవు ఎట్లా పూజనీయం అవుతుంది? అంటే నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే జంతు హింస తప్పండి. నేను జంతు హింసకు వ్యతిరేకం. నేను బీఫ్ కాదు, ఏ జంతువునైనా మాంసానైనా వాటి అవి బాధపడతాయి. అవి మనలాంటి ప్రాణులు, అవి వాటిని కట్ చేసి తినాల్సిన అవసరం లేదు. మనకు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన ప్రోటీన్స్ బయట దొరుకుతాయి. నేను ఏ జంతు మాంసాన్ని నేను పాలు పెరుగు ఇవన్నీ ముట్టుకోను. నేను జంతువులు కొవ్వు ఉంటుంది అనే అభిప్రాయంతో సబ్బుల్ని షాంపూలు కూడా వాడను. నేను చాలా దూరంగా ఉంటాను. మాలో చాలా మంది అలా ఉంటాం. మేము సర్వప్రాణి సమాహిత చేస్తాం. అంచేత నేను అన్నింటి అందరూ తినండి అని చెప్పట్లేదు, కానీ ఆహారం ఏది తినాలన్నది ఎవరి హక్కు వాళ్ళకి.